నమస్కారం, Tholi kirananiki స్వాగతం. నా పేరు ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రైవేట్ విద్యా సంస్థల్లో నిలుపు దోపిడీ. బిజినేపల్లిలోని ది మాస్టర్ మైండ్ పాఠశాల యాజమాన్యం ఆడిందే ఆట పాడిందే పాటగా వ్యవహరిస్తున్నారు. ఈ మాస్టర్ మైండ్ పాఠశాల యాజమాన్యం అధిక ఫీజులను వసూలు చేస్తూ అదేవిధంగా స్కూళ్ళలో యూనిఫామ్స్ అమ్మడం, పుస్తకాలను అమ్మడం చేస్తున్నారు. ఇవన్నీ విద్యాశాఖ అధికారులకు తెలిసి కూడా తెలియనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యా హక్కు చట్ట ప్రకారం విద్యాసంస్థల్లో ఫీజులు వివరాలను నోటీస్ బోర్డుపై బహిరంగ ప్రకటించాలని, పుస్తకాలను నోట్సులను అమ్మకూడదని డిమాండ్ చేస్తున్నారు. పట్టణంలోని ఎన్నడూ లేని విధంగా ప్రైవేట్ విద్యాసంస్థలు పుట్టుకొచ్చి కొత్త రకం దోపిడీకి తెరలేపుతున్నాయని బిజినేపల్లి మాస్టర్ మైండ్ స్కూల్ పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, పాఠశాలను సీజ్ చేయాలని బీఎస్పీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా ప్రెసిడెంట్ పృథ్వీరాజు, బీఎస్పీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కళ్యాణ్, పరశురాములు, బీఎస్పీ మండల అధ్యక్షులు పానుగంటి రామచందర్, శివకృష్ణలు పాల్గొన్నారు.
ఒక నిమిషం.
తీసుకోండి, మీరు కూడా తీసుకోండి. Science class. ఈ జనరేషన్ బుక్కులు ఈ జనరేషన్ కూడా క్లాస్. Environmental studies. పైకి పైకి వెళ్తాం.
స్టూడెంట్ ఆర్గనైజేషన్ కింద వచ్చినాం మేము.
అవును, మేము కాదన్నామా? అడగండి.
మరి కాదని మాకు రెస్పాన్సిబిలిటీ లేదు.
అడగండి.
మీరు స్కూల్స్ అమ్మొద్దని రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు సార్, చట్టంలో ఇచ్చారు.
మీరు తాళం తీయండి సార్.
మీరు బుక్కులు అమ్ముతారు, మేము దానికోసం వచ్చినాం అంతే. మిమ్మల్ని ఏదో ఎన్నిక రాదు మిమ్మల్ని.
నా దగ్గర జీవో ఉంది, నేను మీకు లెటర్ ప్రింట్ ఇస్తాను సార్.
తీయండి, ఇవ్వండి.
కూర్చోండి, ఒక 10 నిమిషాలు కూర్చోండి.
మేము 2 గంటలు సార్ వచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రింట్
మేమేం కూర్చొని రాలే.
అందుకే ఆఫీస్లోనే ఉన్నాను సార్ అని చెప్పిన.
చేయలే మరి. అవును సార్, 2 గంటలు వచ్చి మళ్ళీ ప్రింట్ చేసిన తీయలే మరి.
మీరు తాళం సార్ కదా సార్.
ఆ?
మేము వచ్చి 2 గంటలు అవుతుంది.
మీరు బయట ఉన్నారు, లోపల ఉన్నాను సార్
బయట ఉంటే నీకు
అంటే
అని చెప్పిన.
పిలిచే అర్హత లేదా? నీకు పిలిచామా మేము?
ఎందుకు పిలవలే? ఎందుకు పిలవలే?
ఏమరిగా 2
మేడం వచ్చి
సార్
అవర్స్ టైం ఇచ్చినాం
పిలవలేదా?
పిలిచిరో పిలవలేదో
కదా.
మేడం వచ్చి పిలవలేదా
మాకు తెలియదు.
కానీ
మీరు జియో ప్రింట్ చేస్తారా తీయండి, జియో ప్రింట్ ఇవ్వండి.
సార్?
జియో ప్రింట్ ఇచ్చి మేము స్కూల్కు
సార్, అది జియో ఫార్వర్డ్ చేస్తాను సార్. బుక్స్. అవును సార్, ఓకే సార్.
ఏ స్కూల్లో లేదు ఇట్లా తాళాలు వేసుకొని ఎవరు లోపలికి రానియకుండా వస్తున్నాయి ప్రైవేట్ స్కూల్. ఇంత మరి టూ మచ్.
తీయరా సార్ తాళం? కూర్చోండి సార్, జీవో లెటర్ ఇస్తే కదా, ఇచ్చిన తర్వాత
మేము ఏమంటున్నాం,
అవును సార్, ఆ లెటర్లు మేము చూసినాం, అన్ని చూసినాం
తీస్తా నేను. ఎందుకు తీయను?
మేము
సార్.
నేను తీస్తా, నేను తీస్తా.
ఇగో మేము క్లాస్ రూమ్స్ చూడదలుచుకున్నాం, తీస్తారా తీయరా?
చూడండి, ఇప్పుడు కెమెరాలు ఉన్నాయి కదా సార్, మీరు ఓపెన్ చేస్తాం.
మేము ఆ కెమెరాలో మేము మా కెమెరా మాకు సార్.
కెమెరాలు మీకు అలవాటు, మాకు అలవాటు లేదు.
మేము క్లాస్ రూమ్స్ చూడదలుచుకున్నాం సార్.
మేము మొత్తం చూస్తాము.
మేము దొంగతనం చేయడానికి రాలేదు, లెక్చరర్లను ఇబ్బంది పెట్టడానికి రాలేదు, పిల్లల్ని ఇబ్బంది పెట్టడానికి రాలేదు.
మేము క్లాస్ రూమ్స్ అబ్జర్వ్ చేయదలుచుకున్నాం. చూపిస్తారా చూపియరా?
జస్ట్ మేము చూడడానికి వచ్చినాం. బుక్కులు అమ్ముతున్నాం, మాకు సమాచారం ఉంది.
సార్ మీరు ఇట్లే ఉంటే DEO వచ్చే వరకు ఇన్నే కూకుంటాం మేము.
సో మేము
అగో ఆ కెమెరా, సీసీ కెమెరా బంద్ చేసేసారు.
మీరు పాజిటివ్గా మా కోఆపరేషన్ చేయండి, మేము మాట్లాడతాం అంతే, మేము వేరే మాట్లాడం.
సామరస్యంగా అడుగుతాం, సామరస్యంగా మాట్లాడుతున్నాం అంతే. మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడతలేం మిమ్మల్ని.
ఇప్పుడు నలుగురు ఐదుగురు కాస్త ఉంటే నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు 40
పడితే
ఒక 10 నిమిషాలు సార్, లంచ్ బ్రేక్ అయినాక పోదాం.
మంది అవుతారు.
మేము 2 అవర్స్ అయింది ఇప్పటి వరకు వచ్చి.
2 అవర్స్ అయింది సార్ ఇప్పటికి.
మీరు పాజిటివ్గా చూపించండి, మేము మాట్లాడతాం అంతేగాని వేరే ఇష్యూ పెద్ద చేసుకోకండి.
మీరు తాళాలు వేసుకొని లిఫ్ట్లో కిందికి పైకి అన్ని మాఫ్ చేసుకుంటా అక్కడ ఇక్కడ అక్కడ చేసుకుంటా ఏం తెలుస్తలేదా మాకు?
బ్యాడ్ నేమ్ మీకే వస్తుంది, బ్యాడ్ నేమ్ మీకే వస్తుంది.
ఏమని చెప్తున్నా?
మాకు అయినా సార్, మాకు తాళం తీయాలి, చూపించాలి, బుక్కులు అమ్ముతుంటే మాకు సమాచారం ఉంది.
చెప్పలే
సో మాకు లాక్ తీయాలి.
అన్ని తెస్తారు తెస్తారు.
చేయాలంతే. మీరు పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడా చేసి ఇంత వాహనం చేయి తీసుకురావు సార్, మీకే బ్లేమ్ అవుతుంది, మీ స్కూల్కే బ్లేమ్ అవుతుంది.
కొద్దిసేపు అయితే వేరే వేరే సామాన్ సార్, మీకే ఇబ్బంది అవుతుంది. మేము మంచిగా నలుగురు ఉన్న సామరస్యంగా మాట్లాడి తీయమని చెప్తున్నాం మేము.
ఏమండి DEO వచ్చే వరకు కూడా ఇన్నే ఊరుకుంటాం. ఈ రోజు కాకుండా రేపటి వరకు అయినా కూర్చుంటాం.
అవునవును,
ఓపెన్ విషయం చెప్తున్నాం.
ఒక్కొక్కరు అలా ఏమండి.
ఉండండి పా, రెస్పాండ్ కాకుండా స్టేట్ మొత్తం డైరెక్ట్ రేపు బంద్ పెట్టిద్దాం పా మొత్తం స్కూల్ అని.
మనం ఎందుకు పోతాం అన్న? నిమిషం నిమిషం.
అన్ని ఆర్గనైజేషన్ తీసుకొని వచ్చి బంద్ పట్టిస్తే చక్కగా అవుతుంది.
సార్ లేండి, ఒకసారి రూమ్ చూసి తెలుస్తుంది.
మీరు రూల్స్ మొత్తం ఫాలో అవుతారు కదా, మీరు ఓపెన్ చేసి చూపించడానికి ఏమైంది సార్?
లంచ్ బ్రేక్
మీరు మొత్తం రూల్స్ ఉన్నట్టు ఫాలో అవుతారు. ఇదేం దాబా కాదు, రెస్టారెంట్ కాదు. మీరు వచ్చి ఓపెన్ చేస్తారండి.
ఏం పైన డ్రగ్స్ ఉన్నాయా మరి?
అంటే ఇప్పుడు చూసే వాళ్ళు ఎవరో ఒకరిద్దరు ఇంట్లో పిల్లలు డిస్టర్బెన్స్ అవుతుంది,
Okay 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 okay,
మేము ఎవరికి డిస్టర్బ్ చేసుకోవాలి, డిస్టర్బ్ చేసుకోవాలి.
పిల్లలు డిస్టర్బెన్స్ అవుతుంది.
very good, super, మంచి మాట చెప్పారు.
మీరు ఏదైనా ఉంటే ఆఫీస్లో కూర్చొని నా వెనక ఒక ఇద్దరు రండి.
రైట్, ఓకే.
మీ ఇష్టం, మీరు ఏమన్నా పోతారు.
సరే.
సరే సరే సరే.
సమస్య పరిష్కారం కావాలి.
సుబ్బు సుబ్బు వాళ్ళు కదా.
చేసుకునే ఇంకా చాలా లేట్ చేస్తుంది. ఆల్రెడీ మేము ఓపెన్ వస్తున్నాం.
మేము ముగ్గురమే,
పేరెంట్ వస్తుంది, మీకే ఇబ్బంది, అందరు పేరెంట్ వస్తుంది.
వాళ్ళిద్దరు ప్లస్ వాళ్ళు ఒకరు.
మేము ముగ్గురమే వస్తున్నాం సార్.
ఓకే, మీరు వెళ్ళండి. ఓకేనా?
మేము ముగ్గురం వస్తున్నాం, రిపోర్టర్లు ముగ్గురు వస్తున్నారు.
మిగతా వాళ్ళని అంతే ఇంకా.
పోనీ మేము ఇక్కడనే లాడతాం. పోనీ
వాళ్ళు ఏమో అందరూ ఏమో వస్తలేరు. మీరు చెప్పిన మాటలే వింటున్నాం మేము.
పోనీ లోపలికి పోనీ.
అరే ఏం సార్ ఇంత కానీ జైల్లోనే నిన్న పోతే రిమాండ్ పోతే ఉట్లేదంటే మిమ్మల్ని అంతగానం దారుణంగా ఉంది. మీరే స్కూల్ జైలు లేకుండా
స్కూల్ అట్లే ఉంది సార్.
మీ ఒక్క స్కూల్ ఏం లేదు, పర్సనల్ అన్నీ ఉన్నాయి.
స్కూల్ జైలు లేకుండా సార్.
ప్రైవేట్ స్కూల్ ఇది ఒకటి ఏం లేదు. స్కూల్లో జైలు లేకుండా.
రండి అన్న, మీరు ముగ్గురు రండి.